ఛానలుకి స్వాగతం. మరో 2 రోజుల్లో Simha rasi వారి యొక్క జీవితంలో 5 అతిపెద్ద సంఘటనలు జరగబోతున్నాయి. జీవితం తలక్రిందులు చేయబోతున్నారు. ఊహించని పెను మార్పులు మీ యొక్క జీవితంలో జరగబోతున్నాయి. అయితే Simha rasi వారి యొక్క గోచార ఫలితాలు ఈ సమయంలో ఏ విధంగా కనిపిస్తున్నాయి, అలాగే మరో 2 రోజుల్లో వారి జీవితంలో జరగబోయే 5 అతిపెద్ద సంఘటనలు ఏంటి, ఎవరు వీరి యొక్క జీవితాన్ని తలక్రిందులు చేయటానికి ప్రయత్నం చేస్తున్నారు, ఊహించని మార్పులు వారి యొక్క జీవితంలో ఏం జరగబోతున్నాయి, ఈ పూర్తి వివరాలు అన్నీ కూడా ఈ రోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది.
శ్రీ మైసమ్మ తల్లి జ్యోతిష్యాలయం. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా అమ్మవారి ముందు ప్రత్యేకంగా గవ్వలు వేసి జ్యోతిష్యం చెప్పబడును. భార్యాభర్తల సమస్యలు, కుటుంబ సమస్యలు, ప్రేమించిన వారు దూరం కావటం, డబ్బు సమస్యలు, వ్యాపారంలో నష్టం రావటం, అనుకున్న పనులు కాకపోవటం, కోర్టు సమస్యలు, సంతానం లేకపోవటం, ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా దూరంలో ఉన్నవారికి కూడా ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. స్త్రీ పురుష వశీకరణం చేయబడును. తీరని సమస్యలకు ప్రత్యేకంగా పూజలు కూడా చేయబడును.
వివరాల్లోకి వెళ్తే కనుక మఖ 1, 2, 3, 4 పాదాలు, పూర్వ ఫల్గుని 1, 2, 3, 4 పాదాలు, ఉత్తర ఫల్గుని 1వ పాదంలో జన్మించిన వారు Simha rasi కి చెందుతారు. ఇది రాశి చక్రంలో 5వది. ఈ రాశికి అధిపతి సూర్యుడు. Simha rasi వారి యొక్క మనస్తత్వాన్ని మనం చూసినట్లయితే నాయకత్వ లక్షణాలు అధికంగా ఉంటాయి. ఏ రంగంలో అయినా సరే నాయకులుగానే ఉంటారు. సహజ సిద్ధంగానే వీరికి ఈ లక్షణాలు అలవడతాయి. Simha rasi వారు పర్వత ప్రాంతాల్లో తిరగటానికి ఎక్కువగా ఆసక్తిని కనబరుస్తూ ఉంటారు. అలాగే ఏ విషయమైనా సరే, ఏ సమస్య అయినా సరే ముందడుగు వేసి సమస్యను పరిష్కరించగలుగుతారు. అలాంటి ఆలోచనలు, తెలివితేటలు ఈ Simha rasi వారికి అధికంగా ఉంటాయి. ఎక్కువగా ఆత్మాభిమానాన్ని కలిగి ఉంటారు. అలాగే Simha rasi వారు క్రమశిక్షణకు, ఆరోగ్యానికి, సమయ పాలనకు కూడా అధిక ప్రాధాన్యతను ఇస్తూ ఉంటారు. ఎంత ఉన్నత స్థానంలోకి వెళ్ళినా కానీ మరింత పురోగతి సాధించాలి అన్న తపన వీరికి అధికంగా ఉంటుంది. అభివృద్ధి సాధించాలి అన్న తపన వీరిని సుఖ జీవితానికి దూరం చేస్తుంది. వ్యక్తిగత ప్రతిష్టకు కూడా ప్రాధాన్యతను ఇస్తారు. ఆర్థిక విషయాల్లో సమర్థులుగా పేరు గడిస్తారు. అయితే మరో 2 రోజుల్లో Simha rasi వారి యొక్క జీవితంలో ఊహించని 5 అతిపెద్ద సంఘటనలైతే జరగబోతున్నాయి. జీవితం తలక్రిందులు చేయబోతున్నారు. అయితే Simha rasi వారి యొక్క జీవితంలో జరగబోయే సంఘటనలు చూసినట్లయితే కనుక ఈ సమయంలో మీ చిన్ననాటి మిత్రులను కలుసుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. వారితో కలవాలని, వారి యొక్క కమ్యూనికేషన్ కోసం, అలాగే వారి యొక్క అడ్రస్ కోసం ఎంతో కాలంగా మీరు ప్రయత్నాలు చేస్తున్నారు. అంతకుముందు మీతో వారి యొక్క బంధం అనేది చాలా అధికంగా ఉండేది. అటువంటి బంధాన్ని కోల్పోయినందుకు, ఆ స్నేహ బంధం మీ మధ్య లేనందుకు వారి యొక్క అడ్రస్ దొరకటం లేదని ఎంతో నిరాశలో ఉన్నారు. ఎన్నో ప్రయత్నాలు చేశారు కానీ ఫలితం మాత్రం దక్కలేదు. ఊహించని విధంగా మరో 2 రోజుల్లో దానికి సంబంధించి మీరు శుభవార్తనైతే వినబోతున్నారు. ఎవరి ద్వారా అయినా సరే వారి యొక్క అడ్రస్ తెలవటం కానీ, వారి యొక్క ఫోన్ నంబర్ మీకు దొరకటం కానీ జరుగుతుంది.
ఈ విధంగా తిరిగి వారితో బంధాన్ని కొనసాగించే అవకాశాలు చాలా ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఇక మరొక సంఘటన ఏమిటి అంటే కనుక, విదేశాల్లో అవకాశాల కోసం ఎంతో కాలంగా ఎదురు చూస్తున్న వారి యొక్క జీవితంలో అద్భుతమైన ఫలితం ఈ సమయంలో దక్కబోతుంది. అక్కడ సెటిల్ అయిన మీ యొక్క స్నేహితులు కానీ, సన్నిహితులు కానీ, బంధువుల ద్వారా కానీ మీకు ఒక మంచి ఆఫర్ రావటం అనేది కనిపిస్తుంది. ఇది మీ జీవితంలో ఒక అద్భుతమైన పరిణామం అనే చెప్పుకోవాలి. మీరు జీవితంలో మునుపెన్నడూ ఊహించని విధంగా ఆ యొక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని మీరు విదేశాలకు వెళ్ళటానికి పరిస్థితులు అన్నీ కూడా చక్కదిద్దుకుంటారు. అలాగే విదేశాలకు వెళ్ళటానికి మీకున్న సమస్యలు కూడా పరిష్కారం అవుతాయి. ఈ విధంగా ఊహించని సంఘటన మీ యొక్క జీవితంలో జరగబోతుంది. ఇక మరొక సంఘటన ఏమిటి అంటే కనుక, ఎంతో కాలంగా విరోధులుగా ఉన్నటువంటి మీ యొక్క తోటి ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో, ఎంతో కాలంగా వారు మిమ్మల్ని విరోధులుగా భావిస్తున్నారు. వారితో మీరు ఎంత స్నేహపూర్వకంగా మెలగాలని ప్రయత్నం చేసినా కానీ ఎదుటి వ్యక్తి నుండి మీకు సరైన రెస్పాన్స్ అనేది దొరకలేదు. అటువంటి వారు ఈ సమయంలో మీ దగ్గరికి రావటం, ఊహించని విధంగా మీతో సఖ్యతగా ఉండటానికి ప్రయత్నం చేయటం, మీ పని విషయంలో మీకు సహాయకరంగా నిలవటం, ఈ విధంగా మీ యొక్క జీవితంలో ఊహించని అతిపెద్ద సంఘటన జరగబోతుంది. అంటే వారు జీవితాంతం మిమ్మల్ని ద్వేషిస్తారని, మీరు ఎంత ప్రయత్నం చేసినా కానీ వారు మీతో మాట్లాడరని మీరొక కన్క్లూజన్కి వచ్చేశారు. కానీ ఊహించని ఈ పరిణామం మీ జీవితంలో మీకు అతిపెద్ద ఆశ్చర్యాన్ని కలిగిస్తుందని చెప్పటంలో ఎటువంటి అతిశయోక్తి కూడా లేదని చెప్పుకోవాలి. ఇక మరొక సంఘటన ఏమిటి అంటే కనుక, ఈ యొక్క సింహరాశి వారు ఎవరైతే ఉన్నారో రాజకీయ రంగంపై ఆసక్తి ఉన్నవారు రాజకీయ నాయకులుగా ఎదగటానికి అవకాశం అనేది ఈ సమయంలో మీకు దొరకబోతుంది. పై స్థానంలో ఉన్నటువంటి అధికారుల నుండి మీకు ఫోన్ రావటం కానీ, లేకపోతే వారి నుండి ఒక కబురు అందటం కానీ జరుగుతుంది. అతి కొద్ది రోజుల్లోనే మీరు ఒక పదవిని దక్కించుకోబోతున్నట్లు ఒక శుభవార్తనైతే వారి ద్వారా మీరు వినబోతున్నారు. ఈ విధంగా పార్టీలో మీరు ఇంతకు ముందు చేసిన సేవలకు ఈ సమయంలో గుర్తింపు అయితే లభించబోతుంది. ఈ విధంగా సింహరాశి జాతకుల యొక్క జీవితంలో ఊహించని పరిణామాలైతే జరగబోతున్నాయి. రాజకీయ రంగంపై ఆసక్తి ఉన్నవారు అతి త్వరలో రాజకీయ అధికారాన్ని చేజిక్కించుకుంటారు. దానికి సంబంధించి శుభవార్త మరో 2 రోజుల్లో వినబోతున్నారనే చెప్పుకోవాలి. ఇక సింహరాశి జాతకులు ఎంతో కాలంగా అనారోగ్య సమస్యలతో బాధపడుతున్న వారికి ఈ సమయంలో మంచి సలహా అందటం జరుగుతుంది. అంటే ఎన్నో రోజులుగా మీరు ఎంతో మంది డాక్టర్స్ దగ్గరికి వెళ్లారు, ఎన్నో ప్రయత్నాలు చేశారు, కానీ మీకున్న వ్యాధికి ఉపశమనాన్ని మాత్రం పొందుకోలేకపోయారు. అంటే కొంతమందికి వ్యాధి తీవ్రత పెద్దగా అనిపిస్తుంది, మరికొంతమందికి చిన్నగా అనిపిస్తుంది. కానీ ఎప్పుడూ నీరసంగా ఉండటం, అలాగే మీకు పని విషయంలో ఆసక్తి లేకపోవటం, చిన్న చిన్న అనారోగ్య సమస్యలుగా కనిపించినప్పటికీ ఎప్పుడూ మీ బాడీ మీకు సహకరించడం లేదు. అటువంటి స్థితిలో ఉన్నవారికి ఈ సమయంలో ఒక మంచి వైద్యుడి యొక్క సలహా దొరకటం జరుగుతుంది. అది ఏ విధంగా అయినా కావచ్చు, సన్నిహితులు, బంధువులు, ఫ్రెండ్స్ ఇలా ఎవరైనా సరే మీకు ఒక మంచి వైద్యుడి గురించి ఒక సలహా ఇస్తారు. వారి దగ్గరికి వెళ్లి మీరు మీ యొక్క అనారోగ్య సమస్యకి చికిత్సనైతే తీసుకోబోతున్నారు. ఈ విధంగా ఉపశమనాన్ని పొందుకునే అవకాశాలు కూడా ఈ Simha rasi వారి యొక్క జాతకం ప్రకారం మరో 2 రోజుల్లో కనిపిస్తున్నాయి. అంటే ఆ వైద్యుడికి సంబంధించిన సలహాను మరో 2 రోజుల్లో మీరు వినబోతున్నారనే చెప్పుకోవాలి. ఈ విధంగా ఊహించని 5 అతిపెద్ద సంఘటనలు అయితే జరగబోతున్నాయి. ముఖ్యంగా కొంతమంది మిమ్మల్ని విరోధులుగా భావించే వ్యక్తులు మీ ఇరుగు పొరుగున ఉన్నవారు కావచ్చు, లేకపోతే మీరు పనిచేసే చోట కావచ్చు, ఎవరైనా సరే మీ యొక్క జీవితాన్ని తలక్రిందులుగా చేయటానికి ప్రయత్నం చేస్తున్నారు. అంటే మీపైన కొన్ని కుట్రలు పన్నుతున్నారు. ముఖ్యంగా మీ ప్రతిష్టకు భంగం వాటిల్లటానికి వారు ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. ఎటువంటి తప్పు చేసి, ఎటువంటి పొరపాటు చేసి వారికి అవకాశం ఇవ్వకుండా మీరు జాగ్రత్త పడాలి. లేకపోతే కనుక వారు పన్నిన కుట్రలకు మీరు బలవాల్సిన పరిస్థితి కూడా ఏర్పడుతుంది. కాబట్టి Simha rasi జాతకులు ఈ విషయాల్లో చాలా జాగ్రత్తగా ఉండాల్సిన పరిస్థితి అయితే కనిపిస్తుంది. అలాగే మీ యొక్క జీవితాన్ని తలక్రిందులు చేయబోయే వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వారిపైన ఓ కన్నేసి ఉంచటమే కాకుండా వారి కుట్రలను వారికే తిప్పికొట్టే ధైర్య సాహసాలు మీకు ఉండాలి. అప్పుడే మీరు జీవితంలో పైకి రాగలుగుతారు, సమాజంలో మంచి గుర్తింపును కూడా పొందుకోగలుగుతారు. ఈ విధంగా మీ జీవితాన్ని తలకిందులుగా చేయటానికి, మీ జీవితంలో ఊహించని మార్పులు తీసుకుని రావటానికి కొంతమంది కుట్రలు పన్నుతున్నారు. జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం అయితే కనిపిస్తుంది. అలాగే Simha rasi వారు శివారాధన చేయటం వల్ల సత్ఫలితాలు పొందుకుంటారు. ముఖ్యంగా ప్రతి సోమవారం రోజు మీరు ఆ శివ భగవానుడికి నెయ్యితో దీపారాధన చేయండి. ఇంకా ఎన్నో శుభ ఫలితాలు మీరు పొందుకుంటారు. అలాగే అనాథలకి, అభాగ్యులకి, ఆకలితో అలమటిస్తున్న వారికి, నిరుపేదలకి దాన ధర్మాలు చేయండి. ఈ విధంగా చేస్తే కనుక మీకున్న ప్రతికూల అంశాలు అన్నీ కూడా అనుకూలంగా మారుతాయి. మీపైన కుట్రలు పన్నుతున్న వారి యొక్క కుట్రలు వారికే మీరు తిప్పికొట్టగలుగుతారు. అటువంటి ధైర్య సాహసాలు, అటువంటి దృఢ సంకల్పం మీకు ఏర్పడుతుంది. మీకు మానసిక ధైర్యం కూడా పెరుగుతుంది. అలాగే ఈ యొక్క Simha rasi వారు దాన ధర్మాలు మాత్రమే కాకుండా పశు పక్షాదులకి కూడా నీటిని, ఆహారాన్ని అందించడానికి ప్రయత్నం చేయండి. ఇది మీకు చాలా శుభ ఫలితాలను ఇస్తుంది. అలాగే ఇది వేసవి కాలం కాబట్టి పక్షులు, జంతువులు నీటి కోసం ఎంతో తాపత్రయపడుతూ ఉంటాయి. వాటి యొక్క దాహార్తిని మీరు తీర్చడానికి ప్రయత్నం చేస్తే ఆ పుణ్య ఫలితం ఖచ్చితంగా మీకు దక్కి తీరుతుంది. కాబట్టి ఈ విధంగా Simha rasi వారు వారి జీవితంలో ఇటువంటి దేవతారాధన, ఇటువంటి పుణ్య కార్యాలు చేయటం వల్ల ప్రతికూల అంశాలు అన్నీ కూడా అనుకూలంగా మారుతాయి. చూశారు కదండి, మరో 2 రోజుల్లో Simha rasi వారి యొక్క జీవితంలో జరగబోయే 5 అతిపెద్ద సంఘటనలు ఏంటి, అలాగే వారి యొక్క జీవితం తలక్రిందులు చేయటానికి ప్రయత్నిస్తున్న వారు ఎవరు, ఏ విధంగా వారి యొక్క కుట్రలను వారికే తిప్పికొట్టాలి, అలాగే Simha rasi వారు మరిన్ని శుభ ఫలితాలు పొందుకోవటానికి ఏం చేయాలి, ఈ పూర్తి వివరాలు అన్నీ కూడా తెలుసుకున్నారు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.